లాస్ట్ 20 ఇయర్స్లో ఈ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ను ఒక సిక్ ఇండస్ట్రీగా తయారు చేసేవండి. అంటే పోయిన గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ లేకుంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ కానీ ఈ ఉపాధ్యాయుల సమస్యలు ఎవరు పట్టించుకోలేదు. కాబట్టి ఈ సమస్యలు రోజు రోజుకు పెరిగి మన వివిధ సంఘాలు ఏర్పడి ఆ సమస్యలపైన కొట్లాడుతున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఇంప్రూవ్ చేయాలంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి వెళ్ళి మనం ఫండ్స్ ఎక్కువ తీసుకురావాలి, స్టేట్ గవర్నమెంట్తో కూడా ఫండ్స్ అలొకేషన్ పెంచాలి, దాంతోనే ఈ సమస్య తీరుతుంది. కాబట్టి పెన్షన్ స్కీమ్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఆప్షన్ అడిగినప్పుడు స్టేట్ గవర్నమెంట్ మోసం చేసి కొత్త ఆప్షన్ ఎన్నుకున్నారు. కాబట్టి రీసెంట్గా కూడా కేంద్ర ప్రభుత్వం మన దాన్ని కొంచెం అమెండ్ చేసి ఒక 50% బెనిఫిట్ వచ్చేటట్టు చేశారు. అది కూడా సెంట్రల్ గవర్నమెంటే చేసింది. ఇప్పుడు 317 కింద.